ఈ ఆగస్టు పదమూడు అంటే వెనస్డే ఎల్లుండి మనకు కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో మెగా బ్లడ్ బ్యాంక్ అనేది మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇది మన కర్నూలు బుర్జు, కొండారెడ్డి బుర్జు దగ్గర ఉదయం పదకొండు గంటలకు ఏర్పాటు చేస్తున్నాం. దీనికి మన కర్నూలు ప్రగతి సమితి తరపున మీ అందరినీ మేము అపీల్ చేసేది ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు వచ్చి బ్లడ్ డొనేట్ చేసి విజయవంతంగా దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాం. వాస్తవంగా ఈ డొనేట్ చేసిన బ్లడ్నంతా తలసేమియా బాధితులకు మేము ఇవ్వడం జరుగుతుంది. తలసేమియా బాధితులు దాదాపు పదివేల నుంచి పదహైదు వేల వరకు న్యూ బార్న్ బేబీస్గా మనకు ప్రతి సంవత్సరం భారతదేశంలో పుడుతున్నారు. దాదాపు నాలుగు కోట్ల మంది ఈ తలసేమియా బాధితులు ఉన్నారు మనకు. అయితే వీళ్ళల్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే జెనెటిక్ డిజార్డర్ ఒకటి, తర్వాత దాని ఆర్గాన్స్ ఎఫెక్ట్ బాగా అవుతూ ఉంటుంది. వీళ్ళకు బాగుండాలంటే సంవత్సరానికి పది నుంచి పదహైదు సార్లు ఆ పేషెంట్ ఒక రిక్వైర్మెంట్ని బట్టి ఒక బ్లడ్ అనేది ఎక్కియాలి. సో మనం ఇచ్చే ఈ బ్లడ్ వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఎంతోమందికి వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి రెండోది కూడా మనకు బ్లడ్ ఇవ్వడం వల్ల మనకు న్యూ బ్లడ్ జనరేట్ అయ్యి మన బాడీలో కూడా యాక్టివ్నెస్ రావడం అనేది చాలా థియరీస్ చాలామంది డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తారు. కాబట్టి ఈ పదమూడో తారీఖు మన కర్నూలు ప్రజలు అందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీ వంతుగా వచ్చి బ్లడ్ డొనేట్ చేసి సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.